Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram and Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి గ్రేడ్ బికి సంబంధించి ఆఫీసర్స్ ఇన్ గ్రేడ్ బికి సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఆఫీసర్స్ ఇన్ గ్రేడ్ బి జనరల్లో చూసుకున్నట్టయితే 66 వేకెన్సీస్ ఉన్నాయి. Department of economic and policy రీసెర్చ్కి సంబంధించి 21 వేకెన్సీస్ ఉన్నాయి. And department of statistics and information మేనేజ్మెంట్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మనకి ఆర్బీఐ నుంచి గ్రేడ్ బికి సంబంధించి ఆఫీసర్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన eligibility criteria, reservation of vacancy, scheme of selection, submission of online application సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా మనకి డీటెయిల్ నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్రజెంట్గా షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి www.rbi.org.in. అక్కడ నుంచి మీరు లాగిన్ అయ్యి ఏ అఫీషియల్ అప్డేట్ ఉన్నా కూడా చూసుకోవచ్చు. ఫర్దర్గా కంప్లీట్ నోటిఫికేషన్ గురించి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి వెబ్సైట్ లింక్ వచ్చేసి మనకి online registration of application and payment of application fee సంబంధించి జూలై 25 నుంచి August 16, 2024 till 6 PM వరకు ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి మనకి online examination phase 1 and phase 2లో ఉండడం జరుగుతుంది. గ్రేడ్ బి పోస్టులకు సంబంధించి మనకి గ్రేడ్ బి ఆఫీసర్ జనరల్ పోస్టుకు చూసుకున్నట్టయితే ఫేజ్ 1కి సంబంధించిన ఎగ్జామ్ సెప్టెంబర్ 8, 2024న కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫేజ్ 2కి సంబంధించి మనకి అక్టోబర్ 19, 2024న కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి గ్రేడ్ బి ఆఫీసర్ మనకి డిఈపిఆర్ సంబంధించి department of economic and policy research and అదేవిధంగా department of statistics and information మేనేజ్మెంట్కి సంబంధించిన పేపర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 14, 2024న కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ పేపర్ 2కి సంబంధించి మనకి ఇక్కడ అక్టోబర్ 26, 2024న అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అండ్ డిఎస్ఐఎంకి సంబంధించి department of statistics and information మేనేజ్మెంట్కి సంబంధించి మనకి ఫేజ్ 2లో మనకి పేపర్ 2 అండ్ అదేవిధంగా పేపర్ 3 కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అది అక్టోబర్ 26, 2024న కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ప్రజెంట్ అయితే మనకి ఆర్బీఐ నుంచి షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన educational qualifications, eligibility criteria, reservation of vacancies and scheme of selection ఏ విధంగా ఉంటుంది అన్ని డీటెయిల్స్ కూడా డీటెయిల్ నోటిఫికేషన్ రాగానే మన ఛానల్లో అయితే అప్డేట్ చేయబడుతుంది. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.